Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బూందీ లడ్డు ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అది కూడా ఒక కేజీ శనగపిండితో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కరెక్ట్ స్వీట్తో కరెక్ట్ కొలతలతో చేసి చూపిస్తాను. ఒక్కసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు, అంత టేస్టీగా అంత బాగా కుదురుతాయి. సో ఇప్పుడు జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డు ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక కేజీ వరకు శనగపిండి తీసుకోండి. బయట మార్కెట్లో తెచ్చుకోవడం కన్నా కూడా పచ్చిశనగపప్పుని మరాడించుకున్నారంటే మంచి క్వాలిటీ శనగపిండి అనేది వస్తుంది. దాంతో లడ్డూలు చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ ఒక గిన్నెని తీసుకుని అందులో ఒక జల్లెడని పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కేజీ శనగపిండిని జల్లించుకోవాలి. మీరు కావాలంటే ఇదే పద్ధతిలో కప్పు కొలతలతో కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కప్పు కొలతలతో కావాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇక్కడైతే నేను కేజీ లెక్కలో చెప్తాను. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఇలా జల్లించుకోండి. నాకైతే ఏడు కప్పుల వరకు వచ్చింది. నేను తీసుకున్న గిన్నె నిండా పిండి వచ్చేసిందని చెప్పి వేరొక గిన్నెలోకి షిఫ్ట్ చేశాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కానీ లేదంటే వంట సోడా కానీ అసలు ఏమి వేయద్దు, ఉట్టిగా నీళ్ళని పోసుకుని కలుపుకోండి. ఇలా విస్కర్తో కలుపుకున్నారంటే ఈజీగా కలిసిపోతుంది, లేదంటే చేత్తో అయినా సరే కలుపుకోవచ్చు. కానీ ఒకేసారి నీళ్లు పోసారంటే పిండి ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ మధ్యలో కొంచెం పోసుకుని ఆ తర్వాత ఆ పిండి మధ్యలోది కలుస్తుంది కదా, అప్పుడు మరలా కొద్దిగా అలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి దోశ పిండిలాగా జారుగా వచ్చేటట్లు కలుపుకోవాలి. మనకి బజ్జీల పిండి ఎలా అయితే ఉంటుందో అలా ఉంటే సరిపోతుంది. ముందు ఇలా చిక్కగా కలుపుకున్నారంటే ఆ తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్టే నీళ్ళు ఎక్కువ పోసారంటే ఉండలు అనేవి త్వరగా కలవు అన్నమాట. ముందు చక్కగా కలిపేసుకుని ఆ తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను గెరెట్తో ఇలా జారుగా ఉండాలి. మీరు వేలు పెట్టి తీసినా కూడా చక్కగా ఒక లేయర్ లాగా పిండి అనేది అంటుకోవాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నెని తీసుకోండి. అందులోకి ఒకటిన్నర కేజీ వరకు పంచదార తీసుకోండి. ఒక కేజీ శనగపిండికి ఒకటిన్నర కేజీ పంచదార సరిపోతుంది. కొంతమంది ఒకటికి రెండు కిలోల పంచదార కూడా వేస్తూ ఉంటారు, కానీ అంత అవసరం పడదు, ఒకటిన్నర సరిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి పంచదార మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఈ గిన్నెని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ పంచదార కరిగేంత వరకు. పంచదార కరిగిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పంచదార కరిగిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచి ఇక్కడ నేను మీకు పాకం వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం పాకాన్ని వేళ్ళ మధ్యలోకి తీసుకుంటే ఇలా తీగలాగా రావాలన్నమాట. ఇలా వచ్చిందంటే మనకి పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాలకుల పొడిని వేసుకోండి. ఒక పది లేక పన్నెండు వరకు యాలకుల్ని కొంచెం పంచదార వేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేశారంటే ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పొడి వేసుకున్న తర్వాత ఇందులోకి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, పచ్చకర్పూరం జస్ట్ ఒక్క చిటికెడు అంటే చిటికెడు వేసుకోవాలి, అసలు ఎక్కువ వేసుకోవద్దు, చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది. అది కూడా మీకు స్వీట్ షాప్లో లాగా కావాలి అని అంటే ఇది వేసుకోండి, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. లేదు నార్మల్గా అయినా పర్వాలేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. మీరు చూస్తే నేను తీసుకున్నది చాలా చిన్న క్వాంటిటీ కూడా, ఒక కేజీకి ఇంత తీసుకోవాలి, ఇంతకన్నా ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి పాకంలో కలిసేట్లు కలుపుకుని ఈ గిన్నె మీద మూతను పెట్టేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె బాగా కాగాలి. నూనె కాగిందో లేదో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని జస్ట్ ఒక డ్రాప్ వేసి చూస్తే తెలిసిపోతుంది. ఈ విధంగా వేసిన వెంటనే పైకి లేసిందంటే కాగినట్లే. ఖచ్చితంగా నూనె కాగిన తర్వాత మాత్రమే బూందీ తూసుకోవాలి, లేదని అంటే కింద చతికిలు పడిపోయి చప్పగా అయిపోతాయి అన్నమాట. ఇలా బూందీ గరిటెని తీసుకోండి. మీ దగ్గర బూందీ గరిటె లేకపోతే నార్మల్ దాంతో ఎలా చేసుకోవచ్చో, లేదంటే కప్పు కొలతలతో ఎలా చేసుకోవచ్చో ఆల్రెడీ నేను రెసిపీ చేశాను. దాని వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు బూందీ గరిటెని పెట్టుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకటి లేదా రెండు గరిటెల వరకు వేసుకోండి. మీరు చూస్తే వేసిన వెంటనే చక్కగా బూందీ అనేది ముత్యాలలాగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా కలుపుకుంటేనే బాగా వస్తుందన్నమాట. మెయిన్గా బూందీ లడ్డుకి పాకం పట్టుకోవడంలో ఉంటుంది అండ్ పిండిని కలుపుకోవడం, ఇవి రెండు కరెక్ట్గా వచ్చాయంటే లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరైనా కూడా ఈజీగా చేసేసేయచ్చు. ఇలా పైకి బూందీలు వేసిన తర్వాత ఒక గెరిటెని తీసుకుని అటు ఇటు తిప్పుకుంటూ జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అసలు క్రిస్పీగా ఫ్రై చేయొద్దు, మీకు తెలుస్తుంది అనమాట. పైకి గల్మన్ సౌండ్ వస్తుంది అండ్ ఒత్తితే మెత్తగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నారంటే బూందీ లడ్డు సాఫ్ట్గా జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని తీసి ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన బూందీని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా నెక్స్ట్ టైం బూందీ ఫ్రై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా బూందీ గరిటెను పైన అండ్ కింద రెండు కూడా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. అప్పుడు నెక్స్ట్ టైం బూందీ వేసినప్పుడు కూడా అలాగే ముత్యాల్లాగా పడుతుంది. ఆ హోల్స్కి అడ్డం ఉంది అని అంటే బూందీ అనేది పడదనమాట. అందుకని ప్రతిసారి ఇలాగే క్లీన్ చేసుకోవాలి. అండ్ సెకండ్ టైం అంటే అండ్ ప్రతిసారి వేసుకునేటప్పుడు బూందీ కాగిన తర్వాత మరలా నూనె అనేది వేడవనివ్వాలి. నూనె వేడవకోకుండా వేసినా కూడా బూందీ చక్కగా రౌండ్గా రాకోకుండా చప్పబడిపోయి వేరే షేప్లో వచ్చేస్తుంది అనమాట. ఇవి రెండు కరెక్ట్గా ఉంటే బూందీ అనేది చక్కగా వస్తుంది. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక మూడు నాలుగు బ్యాచ్లు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే పాకం పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకోండి. ఇలా వేడిది చేసింది చేసినట్లుగా పాకంలో వేసి తీసుకుంటూ ఉంటే పాకం అనేది అంత బూందీ అంతా కూడా ఈవెన్గా పడుతుంది, ఎక్కువ తక్కువ అవదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆ వేడి పాకంలో ఉంచేసుకుని తీసుకోవాలి. అలాగే ఎక్కువసేపు అందులో ఉంచకూడదు, బాగా పీల్చేసుకుంటుంది అనమాట. ఇలా ఒకవైపు బూందీ తీసుకుంటూ మరొక వైపు నానిన పాకాన్ని తీసి ఒక గిన్నెలోకి వేసి పెట్టుకుంటూ ఉండాలి. ఫస్ట్ మనం వేసాం కదా ఆ బ్యాచ్ చూడండి, చక్కగా మనం ఒక బూందీ ఒత్తి చూసినా కూడా జ్యూస్ ఎంత పీల్చుకుందో కదా. సో ఇది సరిపోతుందన్నమాట. తీసేసి ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ తర్వాత మనం ఫ్రై చేసుకున్న బ్యాచ్ ఉంటుంది కదా, అది మరలా వేసి వేడిగా ఉన్నప్పుడే వేసుకున్నామంటే పాకం చక్కగా పీల్చుకుంటుంది అండ్ మనకి నిలువ ఉండదు, అలాంటిది ఏమి ఉండదు అనమాట. చక్కగా పదిహేను రోజుల పాటు నిలువ ఉంటాయి. ఇంకా లాస్ట్లో మనకి కొంచెం పాకం మిగిలి ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ దాన్ని సపరేట్గా తీయాల్సిన అవసరం లేదు. మిగిలిన తూసిన బూందీ అంతా కూడా ఇందులోకి వేసుకుని లాస్ట్లో కలిపేసుకోవడమే. ఇప్పుడు అదంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసి బూందీ చుట్టుకోవడమే. ఇలా బూందీ అంతా కూడా పాకంలో వేసుకుని పాకాన్ని పీల్చుకునే తర్వాత ఇది వేడిగా ఉంటుందన్నమాట, లైట్గా మనం వెంటనే లడ్డూలు కూడా చుట్టేసుకోవచ్చు. దీనికి టైం వెయిట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, చల్లారాల్సిన అవసరం ఏం ఉండదు, మనకి పట్టుకోగలిగేంత వేడి ఉంటుంది కరెక్ట్గా.
ఇక్కడ నేను మీకు కొద్దిగా బూందీ ఒత్తి కూడా చూపిస్తున్నాను చూడండి. అలా చేత్తో ఒత్తుతుంటే ఎంత జ్యూస్ వచ్చిందో కదా, ఇది పర్ఫెక్ట్. ఇప్పుడు ఇందులోకి కొన్ని జీడిపప్పుల్ని లైట్గా ఫ్రై చేసి తీసుకుందాం. జీడిపప్పులు కానీ కిస్మిస్లు కానీ బూందీ లడ్డూకి ఎక్కువగా ఫ్రై చేయకూడదు. జస్ట్ కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులోకి మీకు నచ్చినన్ని జీడిపప్పులను వేసుకోవాలి. ఇన్నే వేసుకోవాలని ఏం లేదు, మీకు కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొన్ని కిస్మిస్ని కూడా వేసుకుని కిస్మిస్లు పైకి పొంగేంత వరకు ఫ్రై చేసుకోండి. రెండు కలిపి ఒకేసారి వేయండి, అప్పుడే మీకు ఎంత వేగాయనేది తెలుస్తుంది. అస్సలు ఎర్రగా వేయించొద్దు. జస్ట్ అలా కిస్మిస్లు పొంగుతున్నాయి, తెల్లగా వస్తున్నాయి అనగానే స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీ మిశ్రమంలో వేసుకోవడమే. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని నేతితో సహా వేసి ఒకసారి పైనుంచి కిందకు బాగా కలుపుకోండి, అన్ని వైపులా కూడా కలిసేటట్లు. ఇలా గరిటతో కలుపుకున్న తర్వాత మనం చేత్తో పట్టుకోగలిగేంత వేడే ఉంటుంది, అంత వేడేమి ఉండదన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని ఇలా సైడ్కి తీసుకుని ఇలా చేత్తో కొద్దిగా ఒత్తండి, సరిపోతుంది. మిక్సీలో వేయాల్సిన అవసరం లేదు, హ్యాపీగా చేసేసుకోవచ్చు. మళ్ళీ దాన్ని గ్రైండ్ చేసి ఇందులో వేసి ఇదంతా ఏముండదనమాట. చేత్తో అలా కొద్దిగా నలిపేస్తే మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు చేతిలోకి మీకు నచ్చిన సైజుల్లో మిశ్రమాన్ని తీసేసుకుని ఇలా లడ్డూలాగా చుట్టుకోవడమే. చాలా సింపుల్ కదా. చూసారా ఎంత జ్యూసీగా ఉందంటే, అలా ఒత్తుతుంటే జ్యూస్ అనేది అలా కిందకి కారుతూ ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఆ లడ్డు చేస్తుంది చూస్తుంటే మీకు కూడా ఇప్పుడే చేసుకుని తినాలనిపిస్తుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగో సంక్రాంతి వస్తుంది, ఆ టైంలో ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేశాక మాత్రం ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. అలా చేత్తో కొద్దిగా లైట్గా ఒత్తుతూ చేసేసారంటే చక్కగా రౌండ్ షేప్లో నీట్గా నిలబడిపోతుంది అనమాట లడ్డు. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన మిశ్రమంతో కూడా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడమే. నేను చూపించిన సైజులో ఈ క్వాంటిటీకి డెబ్బై లడ్డూల వరకు వస్తాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంటే నేను కొంచెం పెద్ద సైజులో చేశాను, అదే మీరు స్వీట్ షాప్లో దొరికేలాంటి సైజ్ అయితే వంద వరకు కూడా రావచ్చు. అండ్ లడ్డు చేసేటప్పుడు మొత్తం జీడిపప్పులు కిస్మిస్లు లడ్డు లోపల పెట్టేసేయకుండా కొద్దిగా చుట్టండి. మిశ్రమాన్ని తీసుకుని చుట్టిన తర్వాత పైన జీడిపప్పు కిస్మిస్ పెట్టుకుని అలా ఒత్తుతూ ఉంటే ఈజీగా దానిలో కలిసిపోతుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్టయితే వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని yummy and tasty and Sankranti recipes కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.